తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
దేవుడిని అంత నమ్మే వ్యక్తులు సినిమా ఇండస్ట్రీలో నిజంగానే ఇప్పుడు సినిమాలు వస్తున్న కొద్దీ అది తగ్గిపోయి ఆటోమేటిక్‌గా సినిమాల్లో పడుతూ ఉంటారు కదా! బట్ పెరుగుతున్న
లేదండి. ఈవెన్ అదర్‌వైజ్ అసలు ఇంట్లో కూడా చాలా పట్టింపులు, చాలా అమ్మ ఇట్లా రూల్స్ ఉన్నాయన్నమాట. అమ్మకి రూల్స్, అక్కకి రూల్స్, ఎవరెవరికి సెట్ ఆఫ్ రూల్స్ అన్నమాట. చాలా పద్ధతి గల.
ఆయన పెట్టేవారా రూల్స్?
ఆ!
ఓహ్!
అంటే ఏదో పెద్ద సినిమా ఫ్యామిలీ అని అట్లా కూడా కాదు.
హ్మ్.
ఇంట్లో వెరీ నార్మల్‌గా మనం ఎలా ఉండాలో అలాగే నార్మల్‌గానే ఉండాలి.
ఓకే.
అలా అన్నమాట. సో
సినిమా మారుతున్న కొద్దీ అంటే సినిమాలు పెరుగుతున్నాయి. మంచి బడ్జెట్ పెరుగుతూ ఉంది. ఇంట్లో గూడా కొంచెం లెవెల్ పెరుగుతుంది గదా! ఏమైనా కొంచెం బిహేవియర్‌లో తేడా వచ్చేదా?
అస్సలు లేదు.
లేదు.
అస్సలు లేదు. అదే అస్సలు లేదు.
హ్మ్.
అసలు తమ్ముడు, బాస్, తమ్ముడు అనే అందరితో అసలు ఏ మాత్రము నేను ఇంకా అప్పుడప్పుడు అఫ్‌కోర్స్ నాకది కొత్త కదా!
హ్మ్. హ్మ్. <chuckles> yeah!
I was enjoying my brother is an actor అని నాకు ఒక గొప్పగా ఫీల్ అయ్యానేమో కానీ, ఏ అక్క ఏంటా మాటలు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనేదైనా ఉదయ్ ఉదయ్ కొంచెం దూరం ఉండు ఉదయ్, వాళ్ళంతా వస్తున్నారు. రాని వస్తే రాని ఏముంది పలకరిస్తాను అందరినీ అని. I was trying to support him అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా he was very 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 easy going and చాలా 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 అభిమానం అసలు.
okay. Polite ఉండేవారు. హ్మ్. అభిమానులతో మాట్లాడేవారా?
అదే ఎవ్రీవన్. తను రెడీ అవుతూ ఉంటే నేను వెళ్ళి చూసేదాన్ని.
హ్మ్.
తను ఏ టైంకి కిందికి దిగుతాడని తెలుసు కదా! అక్కడ అంత బిల్డింగ్ చుట్టూరు వచ్చి కాలేజ్ పిల్లలు వచ్చి నించునేవారు.
హ్మ్. హ్మ్. జనం వచ్చి ఓహ్!
సో అదంతా ఒక ఫేస్ చాలా బాగుండేది.
<chuckles> ఉండింది గదా!
ఇదంతా మనసంతా నువ్వే టైమే ఇదంతా.
ఓకే. మీరు చెప్పిందంతా మనసంతా నువ్వే టైమ్‌లో. అసలు ఆ స్టోరీ ఇన్వాల్వ్ అవ్వడం గాని, సీన్ టు సీన్ ఆయన ఏడ్చినప్పుడు మనం ఏడుస్తాం యాస్ ఎ ఆడియన్ అక్కడ కూర్చొని.
Yeah!
ఆయన హ్యాపీగా ఫీల్ అయితే we used to feel happy కదా!
Yes.
మీకు ఆ స్టోరీ I mean ఆ సినిమా ఫస్ట్ టైమ్ అప్పుడు చూసినప్పుడు ఎలా ఉండింది ఎక్స్‌పీరియన్స్? ఉదయ్ కిరణ్ గారితో కలిసి చూసారా?
Yeah!
Yeah!
Release రోజే చూసాము.
హ్మ్.
అండ్ అసలు ఫుల్ తడి, ఫుల్ తడి.
ఏడ్చారా మీరు? <chuckles> ఉదయ్ కిరణ్ గారు కూడా ఏడ్చారా? అంటే వాస్ he emotional person అంటే?
యెస్. చాలా ఎమోషనల్ అండి.
హ్మ్.
చాలా ఎమోషనల్. తనకి ఏదన్నా బాధగా ఉంది అంటే తను ఎక్కువ చూసిన మూవీ 'సాగర్ సంగమం' అండి.
హ్మ్.
తనకి if he wants to really cry out 'Sagar Sangamam' పెట్టుకొని ఏడ్చేసేవాడు.
cry. హ్మ్. ఓహ్!
తను కూడా మాట్లాడుతూ ఏడ్చేస్తాడు అప్పుడప్పుడు. ఏదైనా ఎమోషనల్‌గా ఉంటే.
అవునా? హ్మ్.
He is a very very emotional person.
Okay.
Very emotional, very down to earth, అసలు వెరీ సెన్సిటివ్.
అక్క తమ్ముడు బాండ్ ఉంటది కదా! అది బయట వాళ్ళకి చెప్పినా అర్థం కాదు. మీ ఇద్దరి మధ్యలో ఎలా ఉండేది అసలు పర్సనల్‌గా అమ్మ నాన్నకి చెప్పనివి కూడా మీరిద్దరు మాట్లాడుకోవడం?
అలా అలా అమ్మకి చెప్పనివి కొన్ని అలా వచ్చి షేర్ చేసుకునేవాడు ఎప్పుడు కూడా.
హ్మ్.
ఈవెన్ షూటింగ్‌లో ఏదన్నా చిన్న చిన్న నట్‌కట్ పనులు అలాంటివి కూడా వచ్చి వెంటనే షేర్ చేసుకునేవాడు.
ఓకే.
అట్లా he was very friendly.
మీ ఇద్దరి మధ్య డిస్టెన్స్ ఎప్పుడైనా పెరిగిందా?
ఎప్పుడూ లేదండి.
గొడవలు పడ్డం?
ఎప్పుడూ లేదు. ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు కూడా ఒక్కసారి అక్క నేను నీతో మాట్లాడను పో అక్క అంటాడు.
హ్మ్.
But within 2 minutes he'll call. కాదక్క, అట్లే కాదక్క అని మళ్ళీ 2 minutes he'll call అట్లా.
<chuckles>
సో ఎప్పుడు అసలు
అసలు వదిలిపెట్టి ఉండరు. మహతితో మాట్లాడుతున్నప్పుడు she said అంటే చాలా పొసెసివ్ నా విషయంలో మా మామ అని.
చాలా. అసలు అదే చెప్పాను కదా, సెట్ రూల్స్ ఉన్నాయి. చాలా పొసెసివ్ అనమాట. ఎవరు ఈవెన్ తనకి చిన్న అప్పుడు, ఇప్పుడు కొంచెం మోడర్న్ అయిపోయారు గర్ల్స్ అంతా. అప్పుడు దానికి రెండు జడలు వేయాలి, రెండు జడలు వేసి పంపించాలి. ఫోన్లు, ఐప్యాడ్లు, ఇప్పుడు ప్రతి చిన్న చిన్న పిల్లల దగ్గరే ఫోన్లు. దానికి చిన్న ఐప్యాడ్ కొంటానంటే ఎందుకు ఇప్పుడే ఎందుకు, అంత ఎక్స్పోజ్ ఎందుకు చేస్తావు అని అసలు very possessive, very possessive about her.
Very strict.
పిల్లలు ఇద్దరంటే చాలా ప్రాణం అండి వాడికి. పిల్లలు అసలు మా వాడు పుట్టినప్పుడు వచ్చి ఇట్లా బిడ్డను ఎత్తుకుని "This is my boy, I'm going to bring him up in my style" అని అన్నాడు. చాలా అభిమానం, వాళ్ళిద్దరు చాలా క్లోజ్. మామ అల్లుడు బాగా క్లోజ్.
వాళ్ళిద్దరు కొంచెం టైం గడిపిన
చాలా. తను కొంచెం చిన్నది కదా, సో తన్ని కొంచెం సపోర్టివ్ గా స్ట్రిక్ట్ గా ఉండేవాడు. అంటే వాడు ఏం చెప్పేవాడంటే, మనం పిల్లలతో ఒక ఏజ్ వరకు కొంచెం స్ట్రిక్ట్ గా ఉండాలి, తర్వాత ఫ్రెండ్లీ అయిపోవాలి. సో వీటితో ఫ్రెండ్లీగా వచ్చేసాడు, తనతో కొంచెం స్ట్రిక్ట్ గా పొసెసివ్ గా ఉండేవాడు అనమాట.
ఓకే. ఇంట్లో ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉండేవి? I mean work out మీద, లైఫ్ మీద బాగా ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టేవారు?
చాలా చాలా. అసలు తనకి ఫ్రైస్ చాలా ఇష్టం. ఆలు ఫ్రై, బెండి ఫ్రై, పాల మీగడ, పెరుగు మీగడ చాలా ఇష్టం. కానీ పాపం దీని తర్వాత అన్ని తగ్గించేసాడు.
సినిమాల వల్ల.
అండ్ నేను ఒమాన్ లో ఉంటాను, మస్కట్ లో ఉంటాను.
యా యా
అక్కడి నుంచి వచ్చేటప్పుడు అంతా చాక్లెట్స్, అక్కడ అప్పుడంతా చాక్లెట్స్ తెచ్చేదాన్ని. వెయిట్ చేసేవాడు నా కోసం ఆ చాక్లెట్స్ తినడానికి. బట్ తర్వాత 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 అది కూడా కట్ ఆఫ్ చేసాడు. ఏరా నేను తీసుకొస్తాను రా ఏదైనా అంటే, వద్దాక అనవసరంగా తీసుకురాద్దు అని. ఎంత కష్టపడతాడు అని కిక్ boxing చేసేవాడు.
Diet conscious.
అసలు ఇంట్లో ఒక పెట్టుకుని కిక్ బాక్సింగ్ చేసుకునేవాడు. అక్కడ ఇల్లంతా రీసౌండ్ వచ్చేది ఆ అరుపులకి. ఏం చేస్తున్నావు అంటే ఆ కిక్ బాక్సింగ్ అంత ఇన్వాల్వ్మెంట్ తో. ట్రెడ్మిల్ మీద పరిగెట్టేవాడండి. ఏమి స్పీడ్ లో పరిగెట్టేవాడు, ఇంత ఎలివేషన్ పెట్టుకుని స్పీడ్ లో పరిగెట్టేవాడు. ఆ పరిగెట్టేటప్పుడు కూడా ముందు ల్యాప్టాప్ మీద ఒక మూవీ పెట్టుకుని తను అన్ని లాంగ్వేజ్ మూవీస్ చూసేవాడు. అంటే he used to grab అన్ని దగ్గర నుంచి అట్లా ఇన్ఫర్మేషన్ తీసుకుని తనని బెటర్ చేసుకోవాలి సినిమా నుంచి సినిమా సినిమాకి అని అన్ని language movies, Korean movies, Malayalam movies, Tamil movies చూసేవాడు బాగా.
ఓకే. బాగా స్ట్రెస్ వచ్చినప్పుడు ఏం చేసేవారు? మీ దగ్గర ఏమైనా మాట్లాడడం, లేకపోతే ఏడవడం, అందరిని వదిలేసి దూరంగా వెళ్ళడం?
డ్రైవ్ వెళ్ళిపోయాడు. డ్రైవ్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఒంటరిగా వెళ్ళాడు, పక్కన కూర్చోవాలి. నేను కూర్చోవాలి కానీ ఏం మాట్లాడకూడదు. పక్కన కూర్చోవాలి, పెద్దగా మ్యూజిక్ పెట్టుకుంటూ డ్రైవ్కి వెళ్ళిపోయేవాళ్ళం.
తనకి ఏదైనా కొంచెం స్ట్రెస్, వర్క్ స్ట్రెస్ ఏమైనా ఉందని అప్పుడు అర్థమవుతుంది నాకు. రా అక్క డ్రైవ్ పోదామంటాడు. కూర్చుంటాం. ఏదైనా మాట్లాడితే కొంతసేపు మాట్లాడొద్దు, will just enjoy the music అంటాడు. సో అలా పెట్టుకుని అర్థమైంది, okay stress ఉందన్నమాట, Okay fine.
మీకు అర్థమైపోయేది. Something is wrong. పిలవంగానే వెళ్ళిపోయే వాళ్ళ?
వెళ్ళిపోయేవాళ్ళం, నైట్ డ్రైవ్కి వెళ్ళిపోయేవాళ్ళం.
అతని అభిమానాన్ని, I mean అభిమానులు అతని మీద చూపించిన ప్రేమని మీరు దగ్గరుండి చూసిన రోజులు ఉండుంటాయి కదా. ఏదైనా ఒక బెస్ట్ మెమరీ ఉందా, మంచి ఫ్యాన్ మూమెంట్ టు హిమ్ మీరు చూసింది?
చాలా ఉన్నాయి. ఒక అమ్మాయి పాపం ఏదో బ్లడ్ తో ఏదో లెటర్ రాసి పంపించింది. అసలు వాడికైతే కోపం వచ్చేసింది, ఇది ఇన్సల్ట్, ఇది బ్లడ్ ఇన్సల్ట్ చేస్తున్నాము, లైఫ్ అది. వెంటనే అది ఎవరు అది కనుక్కుని I'm going to ask her to stop doing that అని అలా అని.
<laughs>
తర్వాత తిరుపతికి వెళ్ళాము ఒకసారి. తిరుపతిలో క్యూలో నించుని ఉంటే అక్కడ ఎవరో వచ్చి సార్ సార్ సైన్ చేయండి, ఆటోగ్రాఫ్ ఇవ్వండి అని ఏదో టికెట్.
ఆటోగ్రాఫ్.
బాబు బాస్, మనం దేవుడి దగ్గర ఉన్నాము, ఆయన ఇప్పుడు అందరికంటే పెద్ద, ఇక్కడ మనమంతా ఒకటే ఆయన ముందు. నువ్వు ఫస్ట్ ఇది కానీ బయట మాట్లాడదాంలే, నీకు బయట ఏం కావాలి అన్నీ చేస్తాను అని అలా ఆ చెప్పడం కూడా ఎంతో స్వీట్ గా అలా యా అలా చెప్పాడు.
ఓపిక్గా.
ఇప్పుడు ఆయన మనందరికి అక్కడ ఉన్నారు, అక్కడ చూడమ్మా, he is the boss ఇక్కడ అని అలా అన్నాడు అనమాట.
He is the boss.
అలా ఎప్పుడు కూడా అందరినీ బాస్, తమ్ముడు, భయ్యా, ఇదే ఆ మాటలు.
ఓకే, ఫ్యాన్ మూమెంట్స్ నుంచి ఉదయ్ కిరణ్ గారి మూవీస్ నుంచి what is that one thing అంటే you can never really forget about him? ఒక విషయం ఏంటి ఆయన గురించి ఎప్పటికీ మర్చిపోలేనిది ఇన్ ఎనీ ఆస్పెక్ట్?
అంటే he was always welcoming people.
Okay.
అంటే కొంచెం ఒక పొజిషన్ వచ్చాక యా హెడ్ స్ట్రాంగ్ అయ్యే ఛాన్సెస్ are హై కదా.
కొంచెం యా ఉంటాయి.
But he was always down to earth. ఎప్పుడు ఎక్కడ కనిపించినా కార్ దిగి మళ్ళీ పలకరించేవాడు, ఏదైనా కింద బయట ఉంటే.
ఓకే.
That is one thing I liked in him. ఎప్పుడు ఒకేలాగా ఉందండి.
ఓకే. ఈ కాలంలో ఇప్పుడున్న జనరేషన్ హీరోస్ లో ఉదయ్ కిరణ్ గారిని ఎవరిలో అయినా చూసుకునే సిచ్యువేషన్ కానీ అలాంటి ఛాన్స్ ఏమైనా ఉందా? ఎవరైనా అట్లా కనిపిస్తున్నారా మీకు ఎవరైనా హీరో?
నాకు నాని గారు చాలా ఉదయ్ లాగా ఉంటారు.
న్యాచురల్ యాక్టింగ్.
యా, న్యాచురల్ గా ఉదయ్ లాగా కనిపిస్తారు. నాని, విజయ్ దేవరకొండ. విజయ్ దేవరకొండ కూడా నాకు I have a special affection, ఎందుకంటే తనకు కూడా ఏ సపోర్ట్ లేకుండా, నాని గారు కూడా I think ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వాళ్ళ సొంత టాలెంట్తో వస్తారు.
యా, అవును అవును.
మెయిన్లీ నాని గారు అండ్ విజయ్ గారు.
ఓకే. మాట్లాడారు ఎప్పుడైనా వాళ్ళిద్దరు?
నాని గారితో చాలా క్లోజ్గా తన పెళ్లిలో కూడా వచ్చారు.
ఓకే.
అండ్ తర్వాత కూడా నానిగారు ఇంటికి వచ్చారు.
అవునా?
ఇది జరగడం తర్వాత కూడా ఇంటికి వచ్చి పలకరించారు నాన్నగారు.
I mean Uday Kiran గారి గురించి ఏమైనా చెప్తారా మీకు? ఇట్లా జరిగింది, ఇట్లా నేను ఆయన సినిమాలు చూసేవాడిని అలా ఏమైనా చెప్పేవారా నాని గారు?
యా, వీళ్ళిద్దరు అప్పుడు చాలా క్లోజ్ కూడా. నాని, తరుణ్, ఎన్టీఆర్, అల్లరి నరేష్, వీళ్ళంతా చాలా క్లోజ్ అప్పుడు.
ఎస్. 19 ఇయర్స్ కే సూపర్ స్టార్స్ అయింది ఎన్టీఆర్ గారు, ఉదయ్ కిరణ్ గారు ఆ రోజుల్లో.
అవునవును, వీళ్ళు చాలా క్లోజ్. నా ఎన్టీఆర్ తర్వాత తరుణ్ అండ్ ఉదయ్ అయితే వీళ్ళు ముగ్గురు చాలా క్లోజ్ బడ్డీస్ అప్పుడంతా.
చెప్పే వాళ్ళ ఇంటికి వచ్చి వీళ్ళిద్దరి గురించి మీకు ఉదయ్ కిరణ్ గారు?
ఇంటికి వచ్చి షేర్ చేసేవారు. తరుణ్ ఇంటికి వెళ్ళి ఒకసారి లంచ్ కి పిలిచారు. తరుణ్ వాళ్ళ అమ్మగారు, సారీ, ఎన్టీఆర్ గారు అమ్మగారు ఇంటికి పిలిచి లంచ్కి వెళ్ళారు. సో ఇంటికి వచ్చి అప్పుడు వాళ్ళు ఏమేమి మాట్లాడారు అన్ని షేర్ చేసుకున్నాడు వచ్చి.
అవునా?
Yeah, Yes.
మంచి క్లోజ్ ఉండే వాళ్ళు. Okay, so.